30,000 వాళ్ళ కాంట్రిబ్యూషన్ కడితే మిగతా 70,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అలాగే ఎస్సీ ఏరియా అయితే 10% పెట్టారు. సో ఈ విధంగా చూసుకుంటే అప్పట్లో బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్స్ వచ్చాయి. ప్రజలు ఉద్యమంగా సహకరించారు అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వానికి, ముందుకొచ్చారు. మాకు కావాలి మాకు కావాలన్నారు, తలో రూపాయి వేశారు. మీకు ఇంకో విషయం చెప్పనా, ఈ జన్మభూమి రోడ్స్ చూడండి, 100% క్వాలిటీగా ఉంటాయి. నాకు తెలుసు, నేను ఈనాడులో పనిచేశాను అప్పుడు, నేను చూసేవాడిని. ఏం చేతంటే రూపాయి ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా అతనికి బాధ్యత ఉంటుంది. ఆ రోడ్డు వేసినప్పుడు ఖాళీ చేసుకుని ఆ వీధిలో అటు ఇటు ఉన్న వాళ్ళందరూ కూర్చునేవారు. ఆ జేఈతో మాట్లాడేవారు, వర్క్ ఇన్స్పెక్టర్తో మాట్లాడేవారు, ఆ కాంట్రాక్టర్తో మాట్లాడేవారు. ఆ ఎస్టిమేషన్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎస్టిమేట్ ప్రకారం నాణ్యతతో కూడుకున్న మెటీరియల్ వస్తుందో లేదో చూసుకునేవారు. ఆ క్వాలిటీ పరంగా రోడ్డు అవుతుందా లేదో చూసుకునేవారు. వెడల్పు ఎంత ఉంది, మందం ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుని దగ్గరుండి రోడ్డు వేయించుకునేవారు. ఎందుకు? బాధ్యత. వాళ్ళు డబ్బులు ఇచ్చారు, విరాళం కాంట్రిబ్యూషన్ కట్టారు. కాబట్టి ఆ సొంత ఇల్లు ఎలాంటిదో ఈ రోడ్డు అంతే. ఇదేం గవర్నమెంట్ ఆ బాబు గారి సొత్తు ఏం కాదు కదా, మాది, మా సొంతం, మా జన్మభూమి పథకం, మా బాబు గారు పెట్టిన పథకం. ఈ విధమైన ఫీలింగ్తో ఎంచుకున్న రోడ్స్ చూడండి మీరు. అప్పట్లో ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూడండి, జన్మభూమి రోడ్డు ఎక్కడున్నా కానీ 100% క్వాలిటీగా ఉంటుంది. ఇవాళ అమరావతి కూడా అదే పిలుపునిచ్చాడు ఇతను. ఈ అమరావతి కట్టడాల క్వాలిటీయే కాదు, అమరావతి నా రాజధాని, ఈ అమరావతి రాజధానికి నా కష్టార్జితం ఓ 100 రూపాయలు నేను ఇచ్చాను అనే ఒక తృప్తి, సాటిస్ఫాక్షన్. మాలాంటి మారుమూల రాష్ట్రం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా విరాళం ఇచ్చి ఉంటే, ఎప్పుడైనా విజయవాడ వెళ్తే, అమరావతి వెళ్తే ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి, కట్టడాలు చూడాలి, అందులో నా కష్టార్జితం ఉంది, ఆ కాంట్రిబ్యూషన్ ఉంది అనే కోరిక మనకు కలుగుతుంది. తప్పకుండా మనం వెళ్తాం, అక్కడికి చూసి వస్తాం. మంద కాదని మనం అనుకోం, మంది అని బాధ్యతగా ఉంటాం. సో మరి నిజంగా ఈ పథకం అద్భుతమైన పథకం. ప్రజలందరూ కూడా ఈ పథకానికి స్పందించారు.